Hi friends, welcome to Naga Vantillu. ఇవాటి మన రెసిపీ paneercurry. చాలా టేస్టీగా ఉంటుంది కదా ఈ paneer curry. సింపుల్ మెథడ్లో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోను పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా paneer curry try చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం పన్నీర్ని 200 గ్రాములు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కారం కాస్త కలిపి పక్కన పెట్టుకున్నాను. ఓన్లీ ఉప్పు కారమే పట్టించాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక 20 జీడిపప్పుల్ని, అదేవిధంగా 2 స్పూన్ల పుచ్చగింజల్ని, 1 స్పూన్ నువ్వుల్ని తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాని. అదేవిధంగా 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. 4 టమాటాలను కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా క్రీమీగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా క్రీమీలా వచ్చే విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకి మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకుని ఈ పన్నీర్ ముక్కల్ని వేసి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఇలా మంచి కలర్ రావాలి. అలానే అన్ని వైపులా రావద్దు ఫ్రెండ్స్, ఒకవైపు వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయించితే గట్టిగా అయిపోతాయి. ఇలా కొంచెం వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే నూనెలోకి ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలకులు, అర స్పూన్ వరకు సాజీరాని వేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మూత ఏం పెట్టొద్దు ఫ్రెండ్స్, ఇలానే కలుపుతూ ఫ్రై చేసుకుందని. మూత పెడితే మాడిపోతుంది, జీడిపప్పు ఉంది కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి మరొకసారి కలుపుకొని మళ్ళీ మగ్గించుకుందాని. ఆయిల్ సపరేట్ అయ్యేంతసేపు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇది ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకుందాని. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మనకి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారాన్ని, 1 స్పూన్ ధనియాల పొడిని, 2 స్పూన్ల సాల్ట్ను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందని. ఇలా అన్నీ కలిసిపోయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపును కూడా వేసి పసుపు కూడా ఒకసారి కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ కలిసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనకి మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది కదా. ఇలా పగిలినట్టుగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసి అవి వేసిన తర్వాత మళ్ళీ గ్లాస్తో వాటర్ యాడ్ చేశాను. మొత్తంగా ఒక వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక పావు లీటర్ వరకు వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి మనం ఈ మిశ్రమాన్ని మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతుంది చూస్తున్నారు కదా. ఇలా ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకుందని. కాస్త చిక్కబడ్డది కదా మన క్రీమ్ అనేది.
ఇలా మసాలా పేస్ట్ మొత్తం చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ పన్నీర్ ముక్కల్ని కూడా కర్రీలో యాడ్ చేసుకుందని. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాని. 2 నుంచి 3 నిమిషాల పాటు సిమ్లో. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, కర్రీ అనేది మనకి ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా, ఇంకాస్త ఉడకాలి. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా ఒకసారి కర్రీలో కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకుని ఇలా చేతిలో రఫ్ చేసి వేసుకోవాలి. కసూరి మేతి కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడికించుకుందాని. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంతసేపు. ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఎమ్మీ ఎమ్మీగా పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా మీకు. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంతో ఎమ్మీగా ఉండే పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.